వదల్లేదు పదిహేడవచ్చును నీ తండ్రి తాను చావుకు మునుపు ఆజ్ఞాపించినదేమనగా మీరు యోసేపుతో నీ సహోదరులకు నీకు చే కీడు చేసినది కనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించమని అతనితో చెప్పుడెనను కాబట్టి దయచేసి నీ దే తండ్రి దేవుని దాసుల అపరాధము క్షమించమన్ వారు యోసేపుతో ఇలాగో మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను ఇక్కడ మూడు పదాలు ఉపయోగించాడు కీడు అపరాధము పాపము పాపము దేన్ని అంటారు చెయ్యాల్సింది చేయకపోతే పాపం ప్రార్థన చేయకపోతే పాపం దేవుని సన్నిధిలో గడపకపోతే పాపం దేవుడు చెప్పింది నీకు తెలిసింది చెయ్యకపోతే పాపం జాతబనండి పాపం నువ్వు చెయ్యాల్సింది చేయలేదు నేనేం పాపం చేశానండి అంటారు పాపం అంటే ఏదో చేయటం కాదు చెయ్యాల్సింది చెయ్యకపోవటమే పాపం చెయ్యాల్సింది చేయకపోవటమే ఇది పాపం రెండోది అపరాధం అపరాధం అంటే ఏంటి చెయ్యాల్సింది చెయ్యలేదు పాపం చెయ్యకూడనిది చేశావు అపరాధం చెయ్యాల్సింది చేయలేదు పాపం హోంవర్క్ చేయమన్నారు చేయలేదు పాపం చర్చికి వెళ్ళమన్నారు వెళ్ళలేదు పాపం బైబుల్ చదవమన్నారు చదవలేదు పాపం ప్రార్థన చేయమన్నారు చెయ్యలేదు పాపం ఇది పాపం మరి అపరాధం అంటే ఏంటి హోంవర్క్ చేయలేదు పాపం పరీక్షల్లో చిట్టీలు పెట్టావు అది అపరాధం చర్చికి వెళ్ళలేదు పాపం సినిమాకి వెళ్ళావు అపరాధం ఇప్పుడు నాకు ఏంది కదా చెయ్యకూడనిది చేస్తే అపరాధం చెయ్యాల్సింది చెయ్యకపోతే పాపం మరి కీడు అంటే ఏంటి చర్చికి వెళ్ళమంటే వెళ్ళలేదు పాపం ఆ టైంలో సినిమా సినిమాకి వెళ్ళావు అపరాధం సినిమాకి వెళ్ళొచ్చి సినిమాకి వెళ్తే తప్ప అంటాం కీడు నీకు అర్థమైంది కదా సినిమా కలటం తప్ప వాదించడం మొదలు పెడతావే అది కీడు అంటే పాపాన్ని పవిత్రంగా చూపించడానికి ప్రయత్నం చేస్తావే పాపం చేయటానికి నువ్వు ఒక లాజిక్ ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తావే అది కీడు ఇవి మన జీవితంలో ఉంటాయి